కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ తిరుమలకు రానున్నారు. తమిళనాడులోని తిరుచిరాపల్లి నుంచి విమానంలో బయలుదేరి సాయంత్రం ఆరు గంటల సమయంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. రాత్రి తిరుమలలోని వకుళామాత అతిథి గృహంలో బస చేస్తారు. రేపు ఉదయం శ్రీవారి సేవలో పాల్గొని మధ్యాహ్నం తిరుగు ప్రయాణమవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ తిరుమలకు రానున్నారు. తమిళనాడులోని తిరుచిరాపల్లి నుంచి విమానంలో బయలుదేరి సాయంత్రం ఆరు గంటల సమయంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. రాత్రి తిరుమలలోని వకుళమాత అతిథి గృహంలో బస చేస్తారు. రేపు ఉదయం శ్రీవారి సేవలో పాల్గొని మధ్యాహ్నం తిరుగు ప్రయాణమవుతారు.